మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, టెట్కి సంబంధించి మనకి షెడ్యూల్ అయితే రావడం జరిగింది. ఒకసారి క్లారిటీగా చూద్దాం. మనకి పదవ తారీఖు మార్నింగ్ షిఫ్ట్లో వచ్చేసరికి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి పేపర్ టూ ఏ లాంగ్వేజ్ తెలుగుకు సంబంధించిన ఎగ్జామ్ జరుగుతుంది. నెక్స్ట్ పదవ తారీఖు రెండవ షిఫ్ట్లో మధ్యాహ్నం షిఫ్ట్లో వచ్చేసరికి పేపర్ టూ ఏ తెలుగుకు సంబంధించి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. అంటే స్కూల్ అసిస్టెంట్ తెలుగు అభ్యర్థులకు సంబంధించి. పదకొండవ తారీఖు మార్నింగ్ వచ్చేసరికి పేపర్ టూ ఏకి సంబంధించి హిందీకి సంబంధించి, ఒడియాకి సంబంధించి, సాంస్క్రిట్కి సంబంధించి, తమిళ్, కన్నడ, ఉర్దూ లాంగ్వేజ్ వాళ్ళకి సంబంధించి పదకొండవ తారీఖు ఫస్ట్ షిఫ్ట్లో ఎగ్జామ్ అయితే జరుగుతుంది. పదకొండవ తారీఖు ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో వచ్చేసరికి paper one A Telugu S G T secondary grade teacher అభ్యర్థులకు సంబంధించి పదకొండవ తారీఖు ఆఫ్టర్నూన్ షిఫ్ట్ నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. పన్నెండవ తారీఖు మార్నింగ్ అదేవిధంగా ఆఫ్టర్నూన్ రెండు షిఫ్ట్లో కూడా ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించిన పేపర్ వన్ ఏ ఎగ్జామ్ అయితే జరుగుతుంది. పదమూడవ తారీఖు మార్నింగ్ షిఫ్ట్ వచ్చేసరికి పేపర్ వన్ ఏ లాంగ్వేజెస్ వాళ్ళకి సంబంధించి ఎగ్జామ్ జరుగుతుంది. తెలుగుతో పాటుగా హిందీ, కన్నడ, ఒడియా, తమిళ్, ఉర్దూ. నెక్స్ట్ పదమూడవ తారీఖు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చేసరికి paper one A Telugu exam జరుగుతుంది. పద్నాలుగవ తారీఖు మార్నింగ్ షిఫ్ట్ అదేవిధంగా ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో కూడా పేపర్ వన్ ఏ తెలుగుకు సంబంధించిన ఎస్జిడి ఎగ్జామ్ అయితే జరుగుతుంది, పేపర్ వన్ ఏకి సంబంధించి. నెక్స్ట్ పదిహేనవ తారీఖు మార్నింగ్ షిఫ్ట్లో పేపర్ వన్ ఏ తెలుగుకు సంబంధించిన ఎగ్జామ్ జరుగుతుంది. పదిహేనవ తారీఖు ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం షిఫ్ట్లో వచ్చేసరికి పేపర్ వన్ బికి సంబంధించి స్పెషల్ డిఎడ్ ఎవరైతే చేశారో వాళ్ళకి సంబంధించి పేపర్ వన్ బిలో తెలుగు, ఉర్దూ, కన్నడ, హిందీకి సంబంధించిన ఎగ్జామ్ జరుగుతుంది. పదహారవ తారీఖు వచ్చేసరికి మార్నింగ్ షిఫ్ట్లో paper two A English exam జరుగుతుంది, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కి సంబంధించి. పదహారవ తారీఖు ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో వచ్చేసరికి పేపర్ టూ బికి సంబంధించి లాంగ్వేజ్ వాళ్ళకి ఎగ్జామ్ జరుగుతుంది. పదిహేడవ తారీఖు పద్దెనిమిదవ తారీఖు వచ్చేసరికి సోషల్ స్టడీస్కి సంబంధించిన ఎగ్జామ్ అయితే జరుగుతుంది. పంతొమ్మిదవ తారీఖు మార్నింగ్ షిఫ్ట్ అదేవిధంగా ఆఫ్టర్నూన్ షిఫ్ట్, ఇరవైవ తారీఖు మార్నింగ్ షిఫ్ట్ అదేవిధంగా ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించిన ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఇరవై ఒకటవ తారీఖున మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి లాంగ్వేజ్ వాళ్ళకి సంబంధించి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఇది గైస్ కంప్లీట్గా ఎగ్జామినేషన్ షెడ్యూల్కి సంబంధించి. గూగుల్ ప్లే స్టోర్లో రామ్ రమేష్ ఏపీడిఎస్సి అనే యాప్ అందుబాటులో ఉంది. ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకోండి. పేపర్ టూ సోషల్ స్టడీస్కి సంబంధించి, పేపర్ టూ మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి, ఎస్జిటి పేపర్ వన్ ఏకి సంబంధించి ఉపయోగపడే విధంగా మొత్తంగా మూడు ఎస్జిటి పేపర్ వన్ ఏకి సంబంధించి సోషల్ పేపర్లు రెండు, మ్యాథ్స్ అండ్ సైన్స్ పేపర్లు రెండు, మొత్తంగా గ్రాండ్ టెస్ట్లు అనేవి బైలింగ్వల్లో మీకు ఫ్రీగా అందుబాటులో ఉన్నాయి. మన యాప్లో ఎగ్జామ్స్ అయితే రాయండి. మన RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో మరింత సమాచారం అయితే తెలుసుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.